Hi friends, welcome to honey ఇంటి ముచ్చట్లు. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను, మీరు బాగుండాలని కోరుకుంటున్నానండి. నిన్న మొదలెట్టిన పని అయితే ఇంకా పూర్తి అవ్వలేదు. నిన్నటి నుంచి పని అంతా చేస్తూనే ఉన్నాము. నిన్న ఓన్లీ ఈ పైన ఈ సేర్లు, ఈ సీలింగు, సామాన్లు తోవడం మాత్రమే అయ్యిందండి. ఇంకెక్కడ పని అక్కడే ఉంది. ఇటువైపు గోడ కూడా వేసేసారు పెయింట్, ఇటువైపు కూడా వేసేసారు. ఈ కబోర్డ్లో వేయలేదండి, దీనికి గ్రీన్ కలర్ వేస్తామన్నారు. ఆ కలర్ అయితే తీసుకురావడానికి వెళ్ళారు. మా ఆయన అయితే స్లోగా వేస్తున్నారండి, ఎందుకంటే ఆయన పెయింట్ వేయడం రాదు కదా, బయట వాళ్ళు పెట్టుకుంటే మూడు వేలు అవుతుంది అన్నారు. అందుకనేసి మా ఆయన స్లోగా అయితే వేస్తున్నాడు. ఇంకా పిల్లల్ని కూడా స్కూల్కి పంపించలేదండి నేను, ఎందుకంటే ఎక్కడ పని అక్కడే ఉంది. నాకు ఇల్లు చూపించాలంటే చాలా గత్రగా ఉంది, చూసారా అంత గత్రగా ఉంది ఇల్లు అంతాని. పిల్లల్ని కూడా నేను స్కూల్కి పంపించలేదండి ఈరోజు. నాకు పని అది అవ్వక నిన్న నైట్ కూడా లేట్ అయిపోయింది పడుకునేటప్పటికి, ఇంకా పంపించలేదండి. ఈ ఇల్లంతా ఎప్పుడు క్లీన్ అవుతుందో నాకు ఏమో అర్థం అవుతలేదు, బుర్ర అయితే తలపోటు వచ్చేస్తుంది. ఇంకా ఈ కొంచెం కవర్లు వేయాలి చిన్న వాటికి, ఆ ఇత్తడి సామాన్లకి కవర్లు వేసి అయితే నేను ఇటువైపు పెట్టేస్తాను ఫ్రెండ్స్, ఓకేనా?
అర్థమైందా? అలాగే వదినా. అలాగే అత్తమ్మా, ఎక్కడికి వెళ్తావు? ఇక్కడే ఉంటా. వద్దులేండి బాబు, నా కోసం వాళ్ళ లోపల ఎందుకు చెడగొట్టడం.
పని చేసి కొద్ది పుట్టుకొస్తుందండి. ఇలా చిన్న చిన్న పనులన్నీ పుట్టుకొస్తాను. ఒక పని తీస్తూ ఉంటే రెండు పనులు వస్తున్నది అని వెనకాల. ఇవన్నీ ఇంట్లో వాడుకునే సామాన్లండి, ఇవి కూడా కడిగేసి పెట్టేశాను. ఇక్కడ మా అమ్మాయి ఏం చేస్తుందో చూడండి, నాకు సాయం చేస్తుంది, గిన్నెల స్టాండ్లో కడుగుతుంది. మా అమ్మాయి కూడా నాకు సాయం చేస్తుందండి. ఈరోజు స్కూల్కి వెళ్ళలేదు కదా, ఇంకా నాకు పనిలో హెల్ప్ చేస్తున్నారు మా ఇద్దరు పిల్లలు కూడాని. పని చేసి కొద్ది పుట్టుకొస్తూనే ఉందండి. గిన్నెల స్టాండ్ అయితే కడిగేస్తుంది, ఇంకో చిన్న గిన్నెల స్టాండ్ కడుగుతుంది. ఇలా పని పుట్టుకొస్తూనే ఉందండి. కోళ్ళు మేత తింటున్నాయి. మోటార్ వేస్తేనండి వాటర్ అయితే ఎక్కుతుంది. పొద్దుటి నుంచి అయితే ఇది మూడోసారి మోటార్ వేయడం. నేను కడిగి కొద్ది నీళ్ళు అయిపోతూ ఉన్నాయి, మళ్ళీ మోటార్ వేస్తూనే ఉన్నాను. ఇంకా మా అమ్మాయి అయితే కడుగుతుంది. ఇంకా రేపటి వరకు ఇలా సాగేలాగే ఉంది పని. పెయింట్ పని అయితే అవుతుందండి కింద. నాకు తెలిసి నైట్ అంతా వేసేస్తారు, రేపటికల్లా అయిపోతుంది. ఇంకా పెయింట్ అయితే మొత్తం క్లీ క్లియర్ అయిపోయిందండి, మొత్తం వేసేసారు. ఇంకా అంటే సామాన్లు అవి సర్దుకోలేదు కానీ మొత్తం పెయింట్ అది వేసేసారు. టీవీ దగ్గర కబోర్డ్లో అయితే బట్టలు సదిరేసి పెట్టేశారండి. ఇంక ఇటువైపు కూడా పెయింట్ అన్నీ వేసేసారు, మొత్తం క్లియర్ అయిపోయింది. గదంతా అయిపోయింది. కిచెన్లో కూడా వేసేసారు, కిచెన్లో కూడా వేసేసారండి. ఇంకా ఇంకా అయిపోయింది పెయింట్ పని అయితే అయిపోయింది. ఇంకా అక్కడక్కడక్కడక్కడ సామాన్లు అయితే ఉన్నాయి, ఇవన్నీ సర్దుకోవాలి. ఇంకా బయట కూడా గత్తరగా ఉంది, ఇదంతా కడుక్కు రావాలండి. చూసారా ఎంత గత్తరగా ఉందో గదంతని. ఎలా ఉంది మా ఇంటి అవతారం అయితేని. ప్రస్తుతానికైతే పెయింటింగ్ పని అయిపోయింది, ఇంకా సర్దుకుని పని ఉంది. మొత్తం సర్దేసిన తర్వాత ఎలా ఉందో కూడా చూపిస్తాను. ఓకేనా ఫ్రెండ్స్, నా వీడియో కనుక నచ్చితే మీకు ఒక లైక్ ఇవ్వండి. కొత్త వారు చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అబ్బా చాలా తక్కువగా ఉన్నారు, కొత్త ఛానల్ కదా, సపోర్ట్ చేయండి. నేనైతే సీరియల్ చూస్తూ పని అయితే చేసుకుంటున్నాను. ఓకేనా ఫ్రెండ్స్, మంచి అయినా చెడైనా కామెంట్ బాక్స్లో మాత్రం చెప్పండి. మెయిన్ ఇంకొకటి ఏంటంటే మా ఇంటికి కలర్స్ ఎలా ఉన్నాయో కామెంట్లో చెప్పండి. ఓకేనా ఫ్రెండ్స్, కలర్స్ బాగున్నాయో లేదో చెప్పండి ఫ్రెండ్స్. కలర్స్ అయితే ఇవే, గంధం కలరు, గ్రీను, పింకు, ఈ మూడు కలర్స్ అయితే వేసారు. ఈ మూడు కలర్స్ మా ఇంటికి అయితే వేసారు. ఈ కలర్స్ ఎలా ఉన్నాయో కామెంట్ బాక్స్లో చెప్పండి ఫ్రెండ్స్. నా వీడియో కనుక నచ్చితే ఒక లైక్ ఇవ్వడం మర్చి మర్చిపోవద్దు. కొత్త వారైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.